janasena party కొత్త ప్రయత్నానికి శ్రీకారం చుట్టబోతుంది. జనసేన ప్రయత్నాన్ని అనంతపురం వేదికగా కాబోతుంది. రాజకీయాల్లో ప్రతిభావంతులైన యువకులు, మేధావులను భాగస్వామ్యం చేయాలనేది అభ్యుదయ ప్రయత్నానికి ఈ నెల ఇరవై ఒకటిన అనంతపురంలో శ్రీకారం చుట్టబోతున్నారని ప్రకటించింది. జనసేన రాజకీయాల్లో అనువంశిక, ఆశ్రిత పక్షపాత అవలక్షణాలను తుంచివేసి కొత్త తరానికి క్రియాశీలక స్థానం కల్పించడానికి తలపెట్టిన ఈ మహాయజ్ఞాన్ని అత్యంత పవిత్రంగా, శ్రద్ధతో జరపాలని కృతనిశ్చయంతో ఉన్నామని తన ప్రకటనలో పేర్కొన్నారు జనసేన అధినేత pawan kalyan. జనసేనలో భాగస్వామ్యం కావడానికి మూడు వేల ఆరు వందల దరఖాస్తులు వచ్చాయని, మూడు రోజుల పాటు అర్హత పరీక్షలు జరపాలని నిర్ణయించామని తెలిపారు. జనసేన పార్టీకి చెడ్డ పేరు తేవాలని తలిచేవారు ఈ పవిత్ర యజ్ఞంలో చొరవకుండా జన సైన్యానికి అత్యంత జాగ్రత్తగా ఉండాలని సూచించారు పవన్. ఎంపికలు అత్యంత పారదర్శకత, ప్రతిభకు పట్టం కట్టే విధంగా జరుగుతాయని తెలిపారు. అనంతపురంలోని గొంగిడి రామప్ప కంపౌండ్ దగ్గర జిఆర్ గార్డెన్లో ఎంపికలు జరుగుతాయని, సమయం, మిగతా వివరాలు దరఖాస్తులో ఈమెయిల్ ద్వారా జనసేన ప్రతినిధులు తెలియజేస్తారని తెలిపారు. వివరాల కోసం తన వెబ్సైట్లో తెలుసుకోవచ్చని, మొత్తానికి ఈ నెల ఇరవై ఒకటిన జనసేన కొత్త ప్రయత్నానికి శ్రీకారం చుట్టబోతుంది. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు జరిగిన పొరపాట్లు జరగకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తున్నామని ఇప్పటికే ప్రకటించిన పవన్ అందులో భాగంగానే ఎంపికకు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారని తెలుస్తుంది.